హాయ్ హలో అన్న అందరికీ. ఈరోజైతే మన డైరీ ఫామ్లో అయితే మొత్తం ఐదు బర్రెలు వచ్చినాయన్న. నాలుగేమో పాలిస్ ఉన్నాయి, ఒకటేమో ఈననైందన్న. ముందుగా మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ రవిచడన. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన బర్రెల వివరాలు అయితే కనుక్కోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ దన్న. ఇదైతే ఇది ఈని మనకు పదిహేను రోజులు అవుతుందన్న. ఇదైతే ఇదైతే రెండో ఈత పడ్డా అన్న. ఇదైతే ఇది ముర్రా పడ్డా. ఇదైతే దీని పొదుగు కూడా చూసుకోవచ్చు అన్న. ఇదైతే చూసుకో, ఇదైతే మనకు పూటకు నాలుగు నాలుగున్నర ఇస్తుందన్న. దీని రేటు వచ్చేసి డెబ్బై ఐదు వేలు అన్న. దీని అయితే రేటు ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు అన్న. దీని అయితే ఇది వచ్చేసి రెండోది అన్న. ఇది ఇది ఈని ఎనిమిది రోజులు అవుతుంది అన్న. ఇదైతే దీని పొదుగు కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇది మన పూటకు వచ్చేసి నాలుగు నాలుగున్నర ఇస్తుంది అన్న పాలైతే. దీని రేటు వచ్చేసి డెబ్బై ఐదు వేలు అన్న. ఫిక్స్ ఏం కాదు, మాట్లాడితే తగ్గవచ్చు అన్న. ఇదైతే చూసుకోవచ్చు అన్న. ఇదైతే మూడవ ఈత. ఇదైతే ఇది వచ్చేసి మూడవది అన్న. ఇదైతే ఇది మూడవ ఈత. ఇదైతే ఇది మనకి ఈని ఎనిమిది రోజులు అవుతుందన్న. ఇది ఇది రెండు ఒకటేసారి ఉన్నాయి. ఇది మనకు కూడా నాలుగు నాలుగు ఇస్తుంది అన్న పూటకి. ఇదైతే చూసుకోవచ్చు అన్న బర్రెకు ఒకసారి. దీని రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్ అన్న దీనికైతే. చూసుకోవచ్చు అన్న. దీని పొదుగు కూడా చూసుకోవచ్చు అన్న. బర్రె యొక్క సైజ్ కూడా. ఇది వచ్చేసి నాలుగోది అన్న. ఇదైతే ఇదైతే హెవీ సైజ్ ఉందన్న. ఇది ఇది ఈని నెల అవుతుంది అన్న, బరబ్బర్ డేట్తో సహా ఉంది దీని దగ్గర అయితే. ఇది పూటకు వచ్చేసి మనకు ఆరు ఆరున్నర ఇస్తుంది అన్న పాలైతే. ఒక పూటకు వచ్చేసి ఆరు ఆరున్నర ఇస్తుంది. రెండు పూటలు కలిపి పన్నెండు లీటర్లు ఇస్తుంది అన్న. ఇదైతే చూసుకోవచ్చు, బర్రె హెవీ సైజ్ ఉంది, ప్యూర్ ముర్రా జాతి ఇది. ఇదైతే దీని పొదుగు కూడా చూసుకోవచ్చు అన్న ఒకసారి. దీని రేట్ వచ్చేసి లక్ష ఇరవై వేలు అన్న. దీనిదైతే హెవీ సైజ్ ఉందన్న ఇదైతే. చూసుకోవచ్చు దీని కొమ్ములు కూడా ఒకసారి. ఇది వచ్చేసి ఐదోది అన్న. ఇదైతే ఇది ఈయనకే ఓ ten to twelve days time ఉందన్న దీని దగ్గర అయితే. ఇది ఇంతే మూడవ ఈత ఇదైతే. చూసుకో దీని పొదుగు కూడా. దీని రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు అన్న. చూసుకోవచ్చు అన్న బర్రెకైతే ఒకసారి. దీని దూడేమో దీని దూడేమో ఇది అన్న.
చూసుకోవచ్చు అన్న బర్రెలకైతే. మనమైతే వరిగడ్డి వేసి పాలు పెంచుతున్నాం అన్న. వరిగడ్డి కుట్టి పట్టి మన దగ్గర పచ్చి గడ్డే లేదన్న. చూసుకోవచ్చు అన్న బర్రెలకైతే. Thank you అన్న. మన నెంబర్కి కాల్ చేయండి అన్న ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే.